Welcome to my channel. నా ఛానల్ నా ఇష్టానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక ముగ్గు అండి. ఇదిగోండి, 1, 2, 3, 4, 5. మళ్ళీ ఇక్కడ 4 పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక చుక్క వదిలేసేయాలి. మళ్ళీ ఇక్కడ 3 అండి. ఇక్కడ ఒక చుక్క వదిలేయాలి. మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా అంతే అండి. ఇగోండి, 1, 2, 3, 4, మళ్ళీ 3, 1 వచ్చే వరకు చుక్కలు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇదిగోండి, పెన్సిల్ తీసుకొని గీస్తున్నాను నేను. ఇగోండి, ఇట్లా రావాలి, ఇట్లా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇది ఇలా వచ్చింది. మీకు ఒకసారి చూస్తే అర్థమైపోతుందండి. చాలా ఈజీగానే ఉంటుంది ముగ్గు. కనీసం ఇది ఇప్పుడు ఇలా వచ్చింది కదండి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలా తీసుకొని మళ్ళీ సేమ్ ఇలానే ఇదిగోండి, చూసారా? చాలా ఈజీ అండి. ఒకటికి రెండు సార్లు చూస్తే వచ్చేస్తుంది ముగ్గు. ఐదు చుక్కలు, 4, 3, 1.